మెదక్ జిల్లా అల్లాదుర్గం మండలంలోని గడిపెద్దాపూర్లో శ్రీ మల్లికార్జున స్వామివారి జాతర ఉత్సవాలు నేత్రపర్వంగా కొనసాగుతున్నాయి. జాతర ఉత్సవాలలో భాగంగా ఎడ్ల బండ్లను అందంగా ముస్తాబు చేసి ఆలయం చుట్టూ బండ్లతో ప్రదక్షిణలు చేసి ఊరేగించారు. భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకుని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రైల్వే బోర్డు మెంబర్ కాశీనాథ్ మల్లికార్జున స్వామిని దర్శించుకున్నారు.
గడిపెద్దాపురం గ్రామ ప్రజలకు మరియు భక్తులకు, వివిధ గ్రామాల భక్తజనానికి, అదేవిధంగా బిజిలీపురం గ్రామ వాస్తవ్యులకు, బుడ్డాయపల్లి పరిసర ప్రాంత ప్రజలందరికీ తెలియజేయనిదేమనగా, గడిపెద్దాపురం గ్రామంలో మల్లికార్జున స్వామి జాతర సందర్భంగా పలు కార్యక్రమాలు జరిగిన విషయం అందరికీ తెలిసే. బోనాలు, నిన్న బండ్ల ఊరేగింపు, జాతరలోని ఘట్టమైన ఈరోజు లంకాదాన కార్యక్రమము మనము తొమ్మిది గంటల సమయం అనుకున్నాము. కొంచెం వాతావరణము మెత్తగున్నందువలన, వాతావరణం అనుకూలించవలన సమయాన్ని కుదించి ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యన లంకాదాన కార్యక్రమం నిర్వహించాలని తెలియజేస్తున్నాము. కావున భక్తులందరూ సకాలంలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకరించి అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సమయ నిర్ణయాన్ని గడిపెద్దాపురం ఆలయ కమిటీ, మల్లికార్జున ఆలయ కమిటీ వారు నిర్వహించడం జరిగింది. కావున భక్తులందరూ సకాలంలో రావాల్సిందిగా మనం చేస్తున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.